సత్ప్రసాదమందు సదకాలమందు నివసించు జేసు స్తుతింతున్. సత్ప్రసాదమందు సదకాలమందు నివసించు జేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుటే నీ ఆశ్రయం. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుటే నీ ఆశ్రయం. సత్ప్రసాదమందు సదకాలమందు నివసించు జేసు స్తుతింతున్. సత్ప్రసాదమందు సదకాలమందు నివసించు జేసు స్తుతింతున్. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుటే నీ ఆశ్రయం. నిరంతర ప్రేమ నాకెల్లడలన్ కురిపించుటే నీ ఆశ్రయం. దైవము నీవే, జీవము నీవే, దానము నీవే, నా ప్రాణము నీవే. దైవము నీవే, జీవము నీవే, దానము నీవే, నా ప్రాణము నీవే.
ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పటి వరకు దివ్య సప్రసాదనాథుని మనము గౌరవించాము, ఆరాధించాము ఈ యొక్క ప్రదక్షిణ రూపములో. ఈ కొద్ది నిమిషాల పాటుగా ఇదే రీతిగా నిలబడుతూ అందరము కూడా ఈ యొక్క దివ్య సప్రసాదనాథునితో కొద్ది సమయాన్ని గడపటానికి ప్రయత్నం చేద్దాం. ఆ దేవుడు మన జీవితంలో చేసినటువంటి అత్యద్భుతమైన కార్యాలను తలంచి కృతజ్ఞతాస్తుతులు తెలియచేద్దాం. కాబట్టి అందరూ రెండు చేతులను పైకి చాచి ఆ ప్రభువుని స్తుతించడానికి ప్రయత్నిద్దాం. Praise the Lord.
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 Praise the హల్లెలూయా, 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 హల్లెలూయా.
హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ, యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ, ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన,
తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ. యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ.
ఆత్మదేవా మహిమ, త్రియేకదేవా వందనం,
త్రియేక దేవా వందనం,
త్రియేకదేవా స్తోత్రం,
త్రియేక దేవా స్తోత్రం,
త్రియేకదేవా ఆరాధన,
త్రియేక దేవా ఆరాధన, త్రియేక దేవా మహిమ.
త్రియేకదేవా మహిమ. Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord, praise the Lord, praise the Lord, praise the Lord.
Hallelujah, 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 hallelujah.
Hallelujah, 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 hallelujah.
జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తా ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తా ఆరాధన. బలపరచి నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన, బలపరచి నన్ను దృఢపరచు పరిశుద్ధాత్మ ఆరాధన. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన, రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. నాలో ఉన్న ఊపిరి నీవు ఇచ్చిన కానుక, నేను పొందిన రక్షణ నీవు చేసిన త్యాగము. మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము, మరువను నిన్ను యేసయ్యా, మరువను నీదు త్యాగము. జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా, జీవించిన మరణించిన ఇక నీ కోసమే యేసయ్యా. ఆరాధన, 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 ఆరాధన. జీవమునిచ్చిన పరమపిత నీకే స్తుతి ఆరాధన. రక్తము చింది రక్షించిన యేసుక్రీస్తు ఆరాధన. Praise the Lord, praise the Lord, Praise the Lord, Praise the Lord.
Praise the Lord. Praise the Lord. Praise the Lord.
Hallelujah, Hallelujah, Hallelujah.
Hallelujah. Hallelujah. Hallelujah.
అందరము కూడా భక్తి శ్రద్ధలతో మోకరించి ఈ పండుగ దినాన ఆ ప్రభు మనకిచ్చినటువంటి యొక్క అవకాశానికి కృతజ్ఞతలు తెలియచేద్దాం. కొద్ది క్షణాల పాటు, కొద్ది నిమిషాల పాటు భక్తి శ్రద్ధలతో మోకరించి విశ్వాసముతో ఆ ప్రభువుని ప్రార్థించుదాం. ఈ దివ్య సత్ప్రసాద మహోత్సవాన్ని తల్లి శ్రీసభలో కొనియాడడానికి గల కారణం, యావత్ ప్రపంచంలో దివ్య సత్ప్రసాదానికి జరుగుతున్నటువంటి అవమానాలను, ఆ దివ్య సత్ప్రసాదనాథునికి జరుగుతున్నటువంటి అగౌరవాలను ఆ ప్రభువునకు సమర్పిస్తూ, ఆ ప్రభువుని మన్నింపు కోరుతూ, దేవా నీ శరీర రక్తాలనే మాకు అందించినందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ, ఈ దివ్య సత్ప్రసాద రూపములో నీవు నిజముగా మా మధ్య కొలువయ్యుంటూ ప్రతినిత్యము మా యొక్క హృదయములోనికి ప్రవేశిస్తున్నాము అనేటటువంటి మన ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని కనబరచటానికై తల్లి అయినటువంటి శ్రీసభ యొక్క మహోత్సవాన్ని స్థాపించింది. కాబట్టి ప్రియ స్నేహితులారా, మనందరము ఒకసారి ఆలోచన చేద్దాం. దివ్య సత్ప్రసాదాన్ని అయోగ్యముగా స్వీకరించినటువంటి క్షణాలన్నిటినీ గుర్తు చేసుకుందాం. సరైనటువంటి సిద్ధపాటు లేక, పాప మన్నింపును కోరక, ఏదో హడావుడిగా అదే సమయంలో వచ్చి దివ్య సత్ప్రసాదాన్ని స్వీకరించినటువంటి క్షణాలన్నిటినీ ఆ ప్రభువునకు సమర్పిస్తూ, దేవా ఫలానా సమయములో నా అయోగ్యత ద్వారా నీ యొక్క శరీరాన్ని నేను స్వీకరించాను, ఫలానా సమయములో అది కేమ కేవలము ఒక గోధుమ అప్పమనేటటువంటి ఉద్దేశముతోనే స్వీకరించాను, కానీ నీ పరమ పవిత్ర శరీరం అనేటటువంటి ఉద్దేశముతో విశ్వాసముతో నేను స్వీకరించలేకపోయానయా. ఈ సంఘటనలన్నిటినీ పరిశీలిస్తూ ప్రియ స్నేహితులారా, ఆ ప్రభువును ప్రార్థించుదాం, పాప క్షమాపణను అడుగుదాం. దివ్య సత్ప్రసాదమే మన క్రైస్తవ జీవితానికి కేంద్ర బిందువు. మన ఆధ్యాత్మిక జీవితానికి కావలసినటువంటి ఆకలిని తీరుస్తున్నటువంటి ఈ యొక్క ఆహారము, ఈ యొక్క జీవాహారము ఈ యొక్క దివ్య సత్ప్రసాదమే. ఏ రీతిగా ఇశ్రాయేలు ప్రజలకు యావే దేవుడు మన్నాను కురిపించి వారి యొక్క ఆకలిని తీర్చి శాశ్వత జీవితాన్ని ఆ బిడ్డలకు ప్రసాదించారు, అదే మన్నా రూపములో క్రీస్తు ప్రభువు తన యొక్క శరీరాన్ని మనకు అనుగ్రహించి ఈ శరీరాన్ని భుజించినటువంటి ప్రతి ఒక్క వ్యక్తి నిత్య జీవితాన్ని పొందుతాడు అనేటటువంటి గొప్ప భరోసాను మాకు మనందరకు ప్రభు ప్రసాదించారు. మరి ఇటువంటి పరమ పవిత్రమైనటువంటి క్రీస్తుని శరీరాన్ని ఏ రీతిగా నేను భక్తి శ్రద్ధలతో నా యొక్క హృదయములోనికి లోకుంటూ ఉన్నాను? ఆత్మ పరిశీలన చేసుకో.
ఏ రీతిగా ఈ యొక్క దివ్య బలి పూజలో నేను విశ్వాసముగా పాల్గొని నా మనస వాంఛ కర్మేణ ఆ ప్రభువునకు నేను సంపూర్ణముగా స్వీయ సమర్పణ గావించుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేస్తూ క్షమాపణ కోరుకుంటూ ఆ యొక్క దేవుని సహాయాన్ని ఇక నుంచైనా ఈ యొక్క ఆరాధన సమయంలో అర్థిద్దాం. ఇక నుంచైనా యోగ్యరీతిగా దివ్య సప్రసాదాన్ని స్వీకరించటానికి పూనుకుందాం. పరిపూర్ణమైనటువంటి దివ్య బలి పూజలో విశ్వాసముతో పాల్గొనడానికి ప్రయత్నం చేద్దాం. దయగల సర్వేశ్వర, నీ యొక్క ఘనమైనటువంటి నామానికి స్తుతులు స్తోత్రాలు ప్రభు. ప్రత్యేకంగా ఈ యొక్క మహోత్సవాన్ని ఈ యొక్క శ్రీసభలో ఏర్పాటు చేసేలాగా మమ్ము ఆశీర్వదిస్తూ నీ దివ్య సప్రసాదం ఎడల ప్రగాఢమైనటువంటి విశ్వాసాన్ని కనబరిచే భాగ్యాన్ని మా అందరకు ప్రసాదించినందుకు నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. ప్రత్యేకించి దేవా, అయోగ్య రీతిలో నేను స్వీకరించినటువంటి దివ్య సప్రసాద మధుర క్షణాలన్నిటినీ మీకు సమర్పిస్తూ ఉండగా నన్ను క్షమించి ప్రభువా, ఎకనైనా ఆ యొక్క దివ్య సప్రసాదం నీ యొక్క పవిత్ర శరీరం అనేటటువంటి భావనను నాలో రేకెత్తించి విశ్వాసముతో నిన్ను నా యొక్క హృదయములోనికి స్వీకరించేటటువంటి భాగ్యాన్ని ప్రసాదించాలని అందరూ ఓ ప్రభువా మేము చేయు ప్రార్థనను ఆలకించండి. దయగల సర్వేశ్వర, ఎక్కడెక్కడైతే నీ యొక్క పవిత్ర శరీరానికి అవమానాలు జరుగుతూ ఉన్నాయో, అగౌరవాన్ని చూపిస్తూ ఉన్నారో ఆ ప్రదేశాలను, ప్రజలను, వ్యక్తులన్నిటినీ మీకు సమర్పిస్తూ ఉన్నాం. వారి అజ్ఞానము వలన బహుశా అటువంటి అగౌరవాన్ని చూపించవచ్చు. దేవా, నీ యొక్క కనికరాన్ని, నీ యొక్క దయన బిడ్డల మీద ప్రసాదించి కృపించి నీ యొక్క దివ్య ప్రసాదం పట్ల భక్తి శ్రద్ధలు కలిగేటటువంటి భాగ్యాన్ని వివిధ రకాలైనటువంటి వ్యక్తుల ద్వారా ప్రేరేపించమని అందరూ ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయి ప్రార్థన ఆలకించండి.
నా శరీరాన్ని భుజించువాడు నిత్య జీవాన్ని పొందుతాడు అనేటటువంటి గొప్ప భరోసాను వాక్య రూపములో మాకు ప్రసాదిస్తున్నందుకు నీకు స్తుతులు స్తోత్రాలయ్యా. దేవా, నా ఈ పాప భూయిష్టపు జీవితాన్ని మీకు సమర్పిస్తూ ఉండగా మాలో ఉన్నటువంటి యొక్క పాప మాలిన్యాన్ని నీ దివ్య సప్రసాద రూపములో తుడిచివేస్తూ పవిత్రపరుస్తూ మా హృదయాన్ని నీకు సంపూర్ణముగా సమర్పించుకుని పవిత్రమైనటువంటి జీవితాన్ని జీవించ నీ కృపను మా అందరకు ప్రసాదించమని అందరూ ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయి ప్రార్థన ఆలకించండి.
ప్రభు, ఈ యొక్క పుణ్యక్షేత్రాన్ని, మా విచారణను, మా సంఘస్థులను, విచారణ నడిపిస్తున్నటువంటి గురువులను, కన్యాస్త్రీలను, ఉపదేశులను, నీ దైవ సేవ చేస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని మీకు సమర్పిస్తూ ఉండగా దయతో మా విచారణను ఆశీర్వదించు దేవా. ఇంకా విశ్వాసములో ఎదిగేటటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు. నీ యొక్క వాక్యానికి విధేయత చూపిస్తూ నీ వాక్యానుసారముగా జీవించేటటువంటి భాగ్యాన్ని నీవు మా అందరికీ ప్రసాదించమని అందరూ ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
దయగల సర్వేశ్వర, మా కుటుంబాలను మీకు సమర్పిస్తూ ఉండగా అనేక ఆశీస్సులను మా కుటుంబం మీద కృమ్మరించండి. అనేకమైనటువంటి ఇబ్బందులతో ఇక్కట్లతో సతమతమవుతూ ఉన్నాం. ఆర్థికపరమైనటువంటి సమస్యలు, వ్యక్తిగత సమస్యలు, కుటుంబ సమస్యలన్నిటినీ మీకు సమర్పిస్తూ ఉండగా ప్రభువా, ఈ యొక్క మహోత్సవము నాడున మా కుటుంబంలో ఉన్నటువంటి యొక్క లోటుపాట్లన్నింటినీ తీసివేస్తూ నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో మా యొక్క కుటుంబాలను నింపుతూ సఖ్యత, ప్రేమ అనేటటువంటి గొప్ప భావాలను కలిగి జీవించే భాగ్యాన్ని ప్రసాదించమని అందరూ ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఓ ప్రభువా మేము చేయి ప్రార్థనను ఆలకించండి.
ఇప్పుడు మనందరము కొంచెం సేపు మౌనంగా ఉండి మనకు వ్యక్తిగత విన్నపాలను ఆ ప్రభువునకు సమర్పించుదాం. మన హృదయములో దాగి ఉన్నటువంటి విన్నపాలను ఆ ప్రభువునకు సమర్పిస్తూ మన రక్షకుడైనటువంటి క్రీస్తు భగవానుడు మనకు ఇచ్చినటువంటి నేర్పించినటువంటి పరలోక జపాన్ని రెండు చేతులను చాచి భక్తితో విశ్వాసముతో జపించుదాం. పరలోకమందున్న మా యొక్క తండ్రి, నీ నామము పూజింపబడిన గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందును నెరవేరును గాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షించండి.
శిరమును వంచుడి వినయము తోడ నీ మహాద్భుత వరవాహినికి శిరమును వంచుడి వినయము తోడ నూతన ఆరాధన ప్రజ్వలింప గుప్తమునిందు పాదవ పందం పంచేంద్రియములు గ్రహించగల్గున్ విశ్వాసమేగా దైవ రహస్యం. శిరమును వంచుడి వినయము తోడ పరమ పితామ పాలక జయము జయము రక్షక యేసునాథం పరమ పవిత్రం స్పిరితు సాతుకు యుగ యుగములకు స్తుతి కలుగుదం. శిరమును వంచుడి వినయము తోడా.
పరలోకము నుండి మీ ప్రజలకు దివ్యాహారమునిచ్చితిరి.
ఇందులో మాధుర్యముండియున్నది,
ప్రార్థించుదము. ఓ సర్వేశ్వర, ఈ అద్భుత దేవద్రవ్యానుమానము ద్వారా మీ పాటుల జ్ఞాపక చిహ్నమును మాకు వసంగ చిత్తగించితిరే. మీ దివ్య శరీర రక్తముల పరమరహస్యములను మేము భక్తి శ్రద్ధలతో పూజింపను. మీ రక్షణ ఫలితమును మేము నిరంతరము చవి చూడను. యుగయుగములు జీవించు పాలన చేయరిన వారా మాకు అనుగ్రహించండి.
అతి పూజ్యుడౌ దేవుడెప్పుడు
స్తుతింపబడునుగాక.
మాధుర్యం గల వారి నామము
స్తుతింపబడునుగాక.
నిజ దేవా మానవుడైన యేసు
స్తుతింపబడునుగాక.
పావనమైన వారి నామము
స్తుతింపబడునుగాక.
యేసు యొక్క దివ్య హృదయం
స్తుతింపబడునుగాక.
యేసునాథుని పవిత్ర రక్తం
స్తుతింపబడునుగాక.
పీఠము యొక్క పరిశుద్ధ దేవద్రవ్యను మానమందును వేంచేసి ఉండు యేసునాథుడు
స్తుతింపబడునుగాక.
ఓదార్చువారిన స్పిరితు సంతు
స్తుతింపబడునుగాక.
దేవుని తల్లి మరియ మాత
స్తుతింపబడునుగాక.
మేరీ మాత అమలోద్భవం
స్తుతింపబడునుగాక.
కన్య తల్లియు వారి నామము
స్తుతింపబడునుగాక.
ఆమె యొక్క మోక్షరోహణం
స్తుతింపబడునుగాక.
నీతిమంతుడు జోజప్పగారు
స్తుతింపబడునుగాక.
తమ దూతల యందును తమ అర్చశిష్టుల యందును దేవుడెప్పుడు ఘనముగా స్తుతింపబడునుగా.
స్తుతింపబడునుగాక.